Call free, call free, call free.
Hi, welcome to Callfree Health. మనం జూలై ఆగస్ట్ నెలలో భారీ వర్షాలకు, తుఫాన్లకు, వరదలకు భయపడిపోతూ ఉంటాం. అలాగే గత కొన్నేళ్లుగా జూలై ఆగస్ట్ నెలలో ధనిక బీద అనే తేడా లేకుండా అన్ని వర్గాల ప్రజలు ఒక జ్వరానికి భయపడిపోతున్నారు. ప్రజలను అంతగా బెంబేలెత్తిస్తున్న జ్వరము Dengue జ్వరము. ఈ Dengue వ్యాధిని గుర్తించడం ఎలా, Dengue లక్షణాలు ఎలా ఉంటాయి, Dengue వచ్చినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆ వివరాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
Dengue జ్వరాల బారిన పడి చాలా మంది అనారోగ్యం పాలవుతున్నారు. మరి ఈ డెంగీకి సంబంధించి చాలా విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. కాలాలు మారిపోతున్నాయి. ఏప్రిల్, మే నెలను ఎండాకాలంగా, జూన్, జూలైలను వర్షాకాలంగా చెప్పుకుంటున్నట్టే మనం కొత్తగా జూలై, ఆగస్టు నెలలు వచ్చాయంటే చాలు దాన్ని Dengue కాలంగా చెప్పుకోవాల్సిన అగత్యం దాపురించేసింది. గత కొన్నేళ్లుగా జరుగుతున్నది ఇదే. జూలై, ఆగస్టు నెలలు రాగానే టంచనుగా మన ప్రాంతంలో Dengue జ్వరాలు ముసురుకుంటున్నాయి. ఈ కలకలం రేగుతూనే ఎప్పటిలా మీడియా హెచ్చరికలు, ప్రభుత్వాల పరుగులు, ఆస్పత్రుల సన్నాహాలు అన్నీ షురూ అయిపోతున్నాయి. గాని ఈ క్రమంలో మనం నేరవాల్సిన విషయాలు మాత్రం నేరవటం లేదన్నది సుస్పష్టం. దోమల సంత, దాంతోపాటే ఏటా Dengue బెడద క్రమం తప్పకుండా పలకరిస్తున్నా ఈ ముప్పు జులై నుంచి అక్టోబర్ వరకు కునుకు లేకుండా చేస్తూనే ఉన్నా ఇప్పటికీ Dengue జ్వరాల గురించి మనలో బోలెడన్ని బెంగలు, భయాలు, అపోహలు, అనుమానాలు. Dengue జ్వరాన్ని నిర్లక్ష్యం చేస్తే ప్రమాదకరమే గాని దీనిపై కొద్దిగా అవగాహన పెంచుకుంటే అంతగా వణికిపోవాల్సిన అవసరం లేదు. దోమకాటు ద్వారా Dengue వైరస్ మన శరీరంలోకి ప్రవేశించిన 4 నుంచి 6 రోజుల్లో లక్షణాలు ఆరంభమవుతాయి. హఠాత్తుగా తీవ్ర జ్వరం, తీవ్రమైన తలనొప్పి, కళ్లనొప్పి, ఒళ్ళు కీళ్లు నొప్పులు, వాంతి, వికారం, ఆకలి లేకపోవటం ఇవి Dengue ఆరంభ లక్షణాలు. ఈ జ్వరం 2-3 రోజుల్లో తగ్గుతుంది. కానీ ఆ తగ్గుతున్న దశలోనే మరింత జాగ్రత్తగా ఉండాలి. దోమల సంత గురించి మనలో తెలియనిది ఎవరికి? ఏమాత్రం పరిచయం అక్కర్లేని అనాది శత్రు జీవులివి. కాకపోతే అవి కుట్టినప్పటి మంట కంటే ఆ తర్వాత మొదలయ్యే జబ్బుల తంటాలు ఎక్కువైపోతుండడమే ఆధునిక మానవుడు ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య. దోమలు మోసుకొచ్చే మలేరియా, బోధకాలు లాంటి చిరకాల చికాకులకు తోడు కొత్తగా గన్యా, Dengue లాంటి జ్వరాల బెడద పెరిగిపోతుండడం ప్రజలను, ప్రభుత్వాలను, వైద్య రంగాన్ని కూడా కలిచివేస్తున్న తాజా పరిణామం. ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాల్లో Dengue జ్వరాలు విపరీతంగా విస్తరించిపోయాయి. అయితే Dengue జ్వరం అని నిర్ధారణ అవుతూనే భయంతో వణికిపోవాల్సిన పనేం లేదు. ఈ జ్వరాన్ని మోసుకొచ్చే దోమ చాలా ప్రత్యేకమైనది. అలాగే డెంగీకి సంబంధించిన లక్షణాలతో జ్వరం వచ్చినా ఒకసారి వైద్యుని సంప్రదించడం, Dengue జ్వరమేమో తెలుసుకునేందుకు Dengue యాంటీజెన్ పరీక్ష NS1 చేయించుకుని నిర్ధారించుకోవడం అవసరం. ఈ పరీక్షలో జ్వరం వచ్చిన మొదటి రోజే అది డెంగీనో కాదో ఖచ్చితంగా నిర్ధారణ అయిపోతుంది. ఈ దోమ చాలా స్పెషల్. ఈ దోమలు పగలే కుడతాయి. కుట్టినప్పుడు నొప్పి తెలియదు. మంచి నీటిలోనే ఎక్కువగా పెరుగుతాయి. ఇవి 100 మీటర్లు దాటి ప్రయాణం చెయ్యలేవు. సాధారణంగా శరీరంలో కాళ్ళు, పాదాల వంటి కింది భాగాల్లోనే ఎక్కువగా కుడతాయి. ఈ డెంగీని మోసుకొచ్చే ఈజిప్ట్ రకం దోమ చాలా ప్రత్యేకంగా ఉంటుంది. చూడడానికి కూడా ఇది కాస్త పెద్దదిగా, నల్లటి చారలతో విభిన్నంగా కనపడుతుంది. అందుకే దీన్ని టైగర్ దోమ అని అంటారు. వీటిని గుర్తుపట్టడం తేలికే కాబట్టి ఈ దోమలకున్న ప్రత్యేకతలను ఆధారంగా చేసుకుని మనం వీటి బారిన పడకుండా చాలా జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంది.
మరిన్ని విశేషాలు తెలుసుకోవాలి అనుకుంటే మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.